హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వం రాత్రికి రాత్రే ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక డిఏ పెంపు వార్త కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు. ఇక త్వరలోనే గుడ్ న్యూస్ అందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. 7వ వేతన కమిషన్ ఆధారంగా ఉంటే డిఏడిఆర్ పెంపుపై కేంద్రం త్వరలోనే ఓ ప్రకటన విడుదల చేయనున్నట్లు మనకి సమాచారం అయితే రావటం జరిగిందండి. ఇక ప్రభుత్వ ఉద్యోగుల డిఏను ప్రతి ఏటా కూడా 2 సార్లు అయితే ప్రభుత్వం సవరిస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా జనవరి, జూలైలో అయితే సవరిస్తూ ఉంటుందండి. వీటిపై ప్రకటన అయితే వెలువడాల్సి ఉంది. పండుగ సీజన్ కూడా సమీపిస్తూ ఉండటంతో ఈ ఏడాది డిఏ పెంపుపై త్వరలోనే, ఇంకా చెప్పాలంటే సెప్టెంబర్ అంటే ఈ నెలలోనే ఒక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉందండి. డిఏ పెంపు ప్రకటన ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా దాన్ని అయితే అమలు చేయాలని జూలై నుంచి కూడా అమలు అవుతుందని అయితే సమాచారం. ఇక ఫలితంగా 7వ పే కమిషన్ సిఫార్సుల ఆధారంగా ఉంటే డిఏ పెంపుతో లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్దారులకి లబ్ధి అయితే చేకూరుతుందండి. ఇక ఈ ఏడాది 2024 మార్చి డిఏ పెంపు జరిగింది. ఇది జనవరి 1 నుంచి కూడా అమల్లోకి వచ్చిందండి. ఆయా నెలలకు ఎరియర్స్ కూడా జమ అవుతాయి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెంచింది అది టెక్ హోమ్ శాలరీకి అయితే వెళ్తుందండి. ఉదాహరణకి నెలకి 55,200 బేసిక్ శాలరీ అందుకున్నటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగి డిఏ 50% అంటే 27,600గా ఉంటుంది. దీని మీద 3% పెరగటం అంటే అది 1,656 రూపాయలు అవుతుందండి. తద్వారా జీతం కూడా భారీగా అయితే పెరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.